నువ్వు ఈ గోశాలకు సంబంధించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మన భారతదేశ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఫస్ట్ మన ఆవు.
ఉమ్, ఓకే.
ఆవు వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో శ్రేయస్కరాలు ఉన్నాయి.
ఉమ్,
అందువల్ల మనం ఆవును రక్షించుకోవాలి. నాకు తెలిసి నేను కొన్ని సెర్చ్ సెర్చ్ చేస్తే మనం ఇతర మనం ఆవుల పేడను మనం తయారు చేసుకోవాల్సింది పోయి ఇతర దేశాల నుంచి వెళ్ళి మనం ఆవు పేడను ఇంపోర్ట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంపోర్ట్ చేస్తాను. ఉమ్,
మనం ఎక్స్పోర్ట్ చేయాల్సింది పోయి అదే ఇది దాదాపుగా దరిదాపుగా ఇక్కడ ఉన్న మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న యువకులకైనా లేకుంటే భారతదేశంలో ఎవరికైనా సిల్లి కనిపించవచ్చు.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఎందుకు సిల్లి కనిపిస్తుంది అంటే, ఏ మన దగ్గర మా ఊళ్ళో చాలా ఆవులు ఉన్నాయి, మా దగ్గర బాగా బర్రెలు ఉన్నాయి, ఈ ఆవు పేడ కొనడం ఏంది, బర్రె పేడ కొనుక్కోవడం, ఆవు పేడ కొనుక్కోవడం ఏంది, ఆవు మళ్ళీ మనం తీసుకోవడం ఏంది అని చెప్పేసి అంటారు.
ఉమ్, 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 ఉమ్,
అయితే దీన్ని ఇంకో విధంగా కూడా ఈ మధ్యలో జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఏం జరుగుతుందంటే ఆవు పేడ మనకు అందులో చూపిస్తున్నారు, ఆవు పిడకలు చూపిస్తారు, కొంత ఆర్డర్స్.
ఆర్డర్. ఉమ్,
ఇదేంది ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో కూడా ఇవి ఆన్లైన్ షాపింగ్లో కూడా పెట్టడం ఏంది అని మన గ్రామీణ యువత కొంత సిల్లిగా నవ్వుకుంటున్నారు.
ఉమ్. అంటే మన ధర్మం ఏదైతే ఉందో దాని నుంచి ముందు చాదస్తం అనుకున్నారు. అదే ఇప్పుడు దే ప్రపంచానికి సైన్స్ పరంగా కూడా సరైందని అంటారు, అంతేనా?
అవును,
ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో పేడను
ఆన్లైన్ సేలింగ్ చేస్తున్నారు కదా, పేడను చేస్తున్నారు, ఆవు మూత్రాలను చేసుకున్నారు, ఆవు పిడకలను చేస్తున్నారు.
ఆన్లైన్ సేలింగ్ చేస్తున్నారు. ఉమ్,
ఇదేంది మన దగ్గర కూడా ఉన్నది అనుకుంటున్నారు.
ఉమ్,
కానీ మన తెలియని యువతకి, యువతకు తెలియదు అంటలేను, యువత అందరికీ తెలుసు.
ఉమ్, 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 ఉమ్.
కాకపోతే మనమంతా ఇప్పుడు కొత్తగా అప్డేట్ అవ్వను. ట్వంటీ ట్వంటీలో ఏఐ రావడం వల్ల వీటి వల్ల కొంచెం అప్డేట్ ఉన్నాం, ఆర్టిఫిషియల్ వల్ల కొంచెం అప్డేట్ ఉన్నాం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఉమ్, ఉమ్,
అంటే ఇది ఆవు పేడ దొరకడం ఏంది మా ఇంటి దగ్గర అనుకున్నాం. కానీ ప్రపంచంలోనే ఇది మన దేశం అనేది ఆవు పేడను, ఆవు మలాన్ని ప్రపంచానికి తెలియజేసి దీని ద్వారా సైంటిఫిక్గా ఉన్నదని చెప్పి మనం కల్లాపు వెళ్తున్నప్పుడు ఆవు పేడ ఇస్తాం.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల క్రిమి సంహారాలు ఉంటాయి కదా, అవి మనకు రాకుండా కోసం ఇది ప్రపంచానికి మనం చాటి చూపించినాం, మన సంస్కృతిని, మన దేశ సంస్కృతిని, మన సనాతనాన్ని చూపించినాం ఒక ఆవు ద్వారా.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇది కనుమరుగైపోతుంది, లేకుండా అవుతుంది, మొత్తం ఇంకా ఆవులు అనేది అంతరించిపోతుంది.
ఉమ్. మరి ఇప్పుడు గోశాలలు అనేది ఇప్పుడు పెంపొందించడం కోసము ఈ యువత ఎలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని భావిస్తున్నావు వంశీ?
గోశాలలు అనేది యువత ఆవులు ఎలా సంరక్షించుకోవాలంటే యువత
ఉమ్,
మన దగ్గరలో ఉన్న ఎక్కడైనా సరే గోశాల కేంద్రాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
మనకు తెలుసు రోడ్ల మీద కొన్ని ఆవులు ఇడిచిపెడతారు.
అవును అవును అవును.
మనకు తెలుసు కొన్ని కొంతమంది కొన్ని మతాలు ఏం చేస్తాయంటే, వాళ్ళని తప్పుపడతలేను, కొన్ని మతాలు కొన్ని సంస్కృతి కొందరు వ్యక్తులు వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని మాంసభక్షకరంగా తీసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, కొందరు వ్యక్తులు. ఉమ్, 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 ఉమ్,
అలా తీసుకోకుండా మన యువత ముందుండి తప్పకుండా దాన్ని ఏం చేయాలంటే సంరక్షించి అక్కడ ఉన్న దగ్గర ఉన్న గోశాలకు పంపించాలని నేను కోరుకుంటున్నాను. అలాగనే గోశాలల
ఉమ్,
ఆవులను మాత్రం తప్పకుండా ఎటువంటి చనిపోయే స్థితిలో ఉన్న ఆవులైనా సరే తీసుకొచ్చి గోశాలకి ఇస్తే వాళ్ళు దాన్ని తీసుకుపోయి సమాధి చేస్తే దానివల్ల కూడా మనకి ఎరువు రూపంగా వస్తుంది.
ఉమ్. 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 యూత్ కాబట్టి వంశీ మరో మాట అంటున్నా, ఇప్పుడు బర్త్డేలకు పెళ్ళిళ్ళకు బోరెలు ఖర్చు పెడుతున్న యువత వాళ్ళ బర్త్డే సందర్భంగా ఈ గోశాలకు ఒక తౌడు కానీ, ఒక పల్లిపిండి కానీ, ఒక తలుగు కానీ ఇలాంటివి ఏమైనా చేయడానికి యూత్ సహకరిస్తుందంటావా? అసలు ఆ వైపు ఆలోచన ఉందంటావా? అదే కేకుల మీద ఫోమ్ అయ్యో అంటారు కదా, ఫో ఫాగులు ఫోములు కొడుతూ ఉంటారు.
ఫాగులు ఫోక్స్
ఇదేనా మన ఇక సంస్కృతి సాంప్రదాయం?
మీరు చెప్పింది మాత్రం ఇది అబ్సల్యూట్లీ హండ్రెడ్ పర్సెంట్ రైట్.
ఉమ్. ఉమ్.
దీని పరంగా నేను ఒకటి చెప్తున్నా, యువత పాశ్చాత్య దేశానికి దాని సంస్కృతి అలవాటు పడుతున్నారు.
ఉమ్. అవును.
మన పుట్టినరోజులు ఉన్నాయి, సంవత్సరం ఉంటాయి కదా ఒక్కొక్కరి ఒక్కొక్కరు.
ఉమ్. అవును. అవును.
దీంట్లో పెట్టే అంటే వాళ్ళది ఇష్టం, నేను దాని గురించి ఏమంటలేను, ఎవరి వాళ్ళ ఎవరి వాళ్ళ ఇష్టం.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్. ఉమ్.
కాకపోతే నా ఇన్నర్గా చెప్తున్నా, ప్లస్ నా పరంగా కొంత చెప్తున్నాను.
ఉమ్.
దానిలో పెట్టే కంటే వాళ్ళ బర్త్డేస్కి ఈ కేకులు కడియడం కంటే కొంతమంది కొన్ని విధాలుగా డొనేట్ చేస్తారు.
ఉమ్.
అలా చేయడం కంటే దేవాలయాలలో ఉన్న ఆవులకు గ్రాస్ వేయడం కానీ, లేదా తౌడు లాంటిది ఇవ్వడం కానీ, లేదా అక్కడికి వెళ్ళి మీరు బర్త్డే రోజు ఒక్కసారి మీ పుట్టినరోజు రోజు ఒక్కరోజు దేవుని దగ్గరికైనా పక్కన ఉన్న గోరక్షణ శాలకైనా వెళ్ళి అక్కడ ఉన్న ఆవులకు మీరు పెట్టే మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు మీ బర్త్డేలో పెడుతున్నారు.
ఉమ్. ఉమ్. శాలకైనా ఉమ్. మూడు వందలైనా సరిపోద్ది వంశీ. ఉమ్.
మూడు వందల రూపాయలతోటి తౌడు తీసుకొచ్చి ఆవుకిచ్చి ఒక పచ్చిగడ్డి ఒక్క మీద పెట్టు, జీవితకాలం నిన్న ఆవు నీ పుట్టినరోజు సందర్భంగా చెప్పు, ఆవు నిన్ను మర్చిపోదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆవుకున్నటువంటి జ్ఞాపకం
వంశీ వంశీ నేను నిన్నే అడుగుతా, నీ పుట్టినరోజు నేనే ఖచ్చితంగా జిఎస్ ఐడిఫై అంటే నేను డబ్బులు ముఖ్యమని కాదు, అది మూడు రూపాయలైనా ముప్పై అయినా మూడు వందలైనా సరే ఖచ్చితంగా ఈ నీ పుట్టినరోజు సందర్భం కూడా మళ్ళీ ఈ జిఎస్ వస్తుంది. మనం సాయం చేయడం కోసం మనం కూడా ముందుగా చేద్దాం.
తప్పకుండా నా పుట్టినరోజు రోజు నేను ఎప్పుడు జరుపుకోలేదు, నా మిత్రులు నేను ఎప్పుడు జరుపుకోలేదు, నేను ఎప్పుడు నా పుట్టినరోజు జరుపుకోలేదు, నాకు అది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఇష్టం లేదు.
నీ మిత్రులు, నీవు నీ మిత్రులు. ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే
సరే జరుపుకోకున్నా పలానా తేదీ రోజు.
కానీ నా నా తేదీ రోజు మాత్రం తప్పకుండా ఆవు సంరక్షణ గో సంరక్షణ కాడికి వస్తా.
ఉమ్.
నేను మీకు ఇంకా తెలియదు ఏంటంటే మీకు తెలియకు, నేను ఎవరికి సోషల్ మీడియా పరంగా ఇలాంటి నా కార్యక్రమాలు చూపించుకోను.
ఓకే. ఉమ్. ఉమ్.
నేను తప్పకుండా గోశాల కేంద్రానికి వస్తా, ఆవులకు గడ్డేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే కాకుండా కూడా అన్ని విధాలుగా నేను చూసుకుంటా.
పెద్ద మనిషి వెనక జరిగా ఒక ఒక నిమిషం. చివరిగా వంశీ, మనకు పల్లె పల్లెన గతంలో లాగా ఆవులు ఎద్దులు వీటి సంఖ్య పెరగాలంటే ఇప్పుడు మనము తిండి కోసం బ్రాయిలర్ కోళ్ళను వీటిని విచ్చలవిడిగా మనం డెవలప్ చేస్తాం, వాటి సంఖ్య పెరుగుతుంది. గోవుల ఎద్దుల సంఖ్య కూడా పెరగాలంటే కొంచెం ఏమైనా యువత నుంచి కొత్త ఏమైనా మార్పు?
ఇంటికో ఆవును పెంచుకోవాలి.
ఉమ్.
ఇంటికో చెట్టు ఎట్లా అన్నారో, ఇంటికి అశోకుడికి ఇంటికో చెట్టు నాటితే మనం ఆక్సిజన్ మనం ప్రాణంతో బతుకుతాం, వర్షాలు కురుస్తాయి అన్నాడు.
ఉమ్. ఉమ్.
మనం ఇంటికో ఆవును పెంచుకుంటే మనం గోవును సంరక్షగా బతుకు చూసుకుంటాం, అలాగనే మనం ఆరోగ్యంగా ఉంటాం.
ఉమ్. ఉమ్. ఓకే, ఇప్పుడు ఆవుకి గేదెకి ఈ రెండింటికి స- వ్యత్యాసంలో భాగంగా దేన్ని ఎక్కువ మనము పెంచుకో భావిస్తున్నారు?
ఆవు అనేది శ్రేష్టకరమైనది.
ఉమ్.
ఆవు పెంచుకోవడం అనేది సైంటిఫిక్గా మంచిది.
ఉమ్. ఉమ్.
అట్లా అని చెప్పేది గేదెను మనం తప్పు పడ్డది లేదు.
ఉమ్.
గేదె వల్ల కూడా ఉన్నాయి లాభాలు.
ఉమ్.
గేదెలు అయితే ఎన్ని ఎంత లాభాలు అవుతున్నాయో, గేదెలో గేదెలో థర్టీ పర్సెంటేజ్ ఉంటే ఆవులో సెవెంటీ పర్సెంటేజ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే
రెండు సేమే, కాకపోతే గేదె పాలు వచ్చేసి చిక్కగా ఉంటాయి, ఆవు పాలు వచ్చేసి పలచగా ఉంటాయి. ఆవు పాలలో పలచగా ఉండడం వల్ల తల్లి పాల లాంటి సమ ఖరీదైనది.
ఓకే,
ఆవు పాలు తప్పకుండా పిల్లలకు అనేది అరుగుతుంది.
మంచిది. జై శ్రీరామ్ వంశీ, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత.
ఇది వంశీ లాంటి యువత కూడా ఈ దేశానికి ఆ గోవులు అవసరమని సూచిస్తున్నారు. శాస్త్రీయ పరంగా కూడా గోవు యొక్క పాలు కానీ గోవు యొక్క పేడ కానీ శాస్త్రీయంగా చాలా రకమైన మేలు చేస్తామని చెప్తున్నారు. ఇది నిజంగా దేశం రోజు రోజుకు సనాతన ధర్మము మరియు గోవుకు సంబంధించిన విషయంలో వితండవాదులు, నాస్తికులు ఎంత కయ్యం పెట్టినా, ఎంత మొరబెట్టినా, ఏం చేసినా కూడా నిజం నిజమే. మన గ్రంథాలు, మన చరిత్ర, మన యొక్క పురాణాలు గో యొక్క ప్రత్యేకతను శాస్త్రీయంగా ఇదివరకే నిరూపించడం జరిగింది. అది మనం మర్చిపోయినాము. పరాయి పరాయి సంస్కృతిలో పడిపోయినాము. పరాయి వస్తువులకు, పరాయి ఆహారపు అలవాట్లకు మనము బానిస అయిపోయినాము. అలాంటిది జరగకూడదు. మన యొక్క వైభవం పునరావృతం కావాలంటే వంశీ చెప్పినట్టు మళ్ళీ ఇలాంటి పనులు మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి G S eighty five.